జయ హో జయ హో పునరుత్థానుడా, జయ హో జయ హో మృత్యుంజయుడా.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, విజయవాడ పట్టణంలో నిన్నటి దినాన bishop Azariah high school ground నందు మొదటి దినం సువార్త సభ బహు దీవెనకరంగా కృపగల దేవుడు జరిగించారు. వాతావరణం వల్ల కొంచెం ఆటంకం కలిగిన కొంచెం వర్షం వచ్చింది. అయినా వర్షం వచ్చినా ఆరాధన ఆగలేదు, స్తుతించటం మానలేదు. పాట ఉంది కదా, ఆరాధన ఆపను స్తుతించుటం మానను. వర్షంలో కూడా బిడ్డలు ఎలా ప్రభుని స్తుతించారో, ఆరాధించారో నిన్నటి దినం లైవ్లో మీరు చూడొచ్చు. వర్షం వచ్చినా వర్షంలో తడుస్తూ బిడ్డలు బహుగా నాట్యమాడుతూ ప్రభుని స్తుతించారు. ప్రార్థించిన మీ అందరికీ ప్రభు పేరిట మా శుభాలు. ఈరోజు రేపు ఈ bishop Azariah high school ground నందు ఇంకా రెండు దినాలు సువార్త సభ ఉంది. అలాగే ఈరోజు పగటిపూట తాడేపల్లి దగ్గర పోల్కంపాడు అనే స్థలంలో దేవుని వాక్యం చెప్పడానికి వస్తూ ఉన్నాను. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఈరోజు పగటిపూట మీటింగ్కి ప్రేమతో ఆహ్వానిస్తూ, మంచిది. ఆఖరి ప్రకటన, ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖు మధ్యాహ్నం వరకు ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో యూత్ కాన్ఫరెన్స్ ఉంది. యవన బిడ్డలందరినీ పంపించండి. గొప్ప ఉజ్జీవ జ్వాల యవన బిడ్డల మధ్యలో ప్రభు పుట్టించబోతూ ఉన్నారు. మంచిది. గడిచిన రాత్రి యోబు జీవితంలో నుంచి ఓ దివ్యమైన మాట మనం విన్నాం. ఒకసారి అది జ్ఞాపకం చేసి ఈ ఉదయకాలపు వర్తమానం మీతో పంచుకుంటాను. యోబు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదవండి అయ్యా.
మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు
మరియు నీ సంతానము విస్తారమగుననియు నీ కుటుంబీకులు భూమి మీద భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురనియు నీకు తెలియను.
నీకు తెలియను. వాటి కాలమున ధాన్యపు పనలు ఇల్లు చేరునట్లు పూర్ణ వయస్సు గలవాడవై నీవు సమాధికి చేర
ఆ ఆ ఆ ఆ ఆమెన్.
చేరదు.
వ్రాయబడిన ఈ ప్రవచనపు మాట ఈ వాక్యం వింటున్న మనందరి జీవితాల్లో, బోధిస్తున్న నా జీవితంలో, వింటున్న మీ జీవితాల్లో, మనందరి జీవితాల్లో దేవుడు నెరవేర్చునుగాక. ఈ వర్తమానం గడిచిన రాత్రి నేను చెప్పాను, ఒకవేళ వినకపోతే వినండి, దాని కొనసాగింపు చెప్తాను. యోబును గూర్చి యోబు స్నేహితుడు అంటున్న మాట, యోబు, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించుదురుగాక అంటాడు. నువ్వు పూర్ణ వయసు గలవాడవై నిండు వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత నువ్వు సమాధికి చేరతావు. ఈ మాట వింటున్న క్రైస్తవ జనమ, యోబు అప్పటికి సర్వం కోల్పోయి అంతా అయిపోయింది, నా బ్రతుకులో ఇంకేం మిగిలింది అన్న స్థితిలో యోబును చూసి వాళ్ళు అంటున్న మాట, యోబు ఈరోజు ఎండిపోయావేమో, బీడుబారినట్లుగా నీ పరిస్థితి ఉందేమో. లేదు లేదు, ఒకరోజు రాబోతుంది, నీవు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరిస్తారు అంటాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, ఒకవేళ కుటుంబం ఈ గడియలో ఎండినట్లుగా, నిస్సారంగా, ఎండిన భూమిలాగా, మోడుబారిన జీవితంలాగా కనబడుతుందా? నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఇదే భూమి మీద పచ్చికలాగా నీవు నీ కుటుంబం విస్తరించేటట్లుగా దేవుడు కార్యం చేయునుగాక. దేవుడు అలా మనల్ని విస్తరింప చేయాలంటే దినమెల్లా ప్రభుని స్తుతిస్తూ ఉండాలి. అదే కీర్తనలో రాయబడిన మాట ఒకసారి చూడండి. డెబ్భై రెండో కీర్తన, డెబ్భై రెండో కీర్తన పదిహేను పదహారు చరణాలు, పదిహేను పదహారు చరణాలు చదవండి అయ్యా.
అతడు చిరంజీవి అగును, షేబా బంగారము అతనికి ఇయ్యబడును.
ఓకే ఓకే
అతని క్షేమమునకై జనులు నిత్యము ప్రార్థన చేయుదురు, దినమంతయు అతని పొగడుదురు.
ఓకే, ఆగుదాం ఇక్కడ. దినమంతయు అతనిని పొగుడుదురు.
పొగడు దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ దాని పంట లెబానోను వృక్షము వలె తాండవమాడును,
దాని పంట లెబానోను వృక్షము వలె తాండవమాడుచుండును. వృక్షము వలె తాండవ నేల మీద పచ్చిక వలె
నేల మీద పచ్చిక వలె.
పట్టణస్థులు తేజరిల్లుదురు.
ఆమెన్. ఏమన్నారు?
నేల మీద
నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు.
తేజరిల్లు.
ఈ ఉదయం వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, ఏ పట్టణంలో ఉండి నువ్వు వాక్యం వింటున్నావో, ఏ పల్లెలో, ఏ తాండాలో, ఏ గ్రామంలో, ఏ కుగ్రామంలో ఉండి వాక్యం వింటున్నావో నా చేతులెత్తి దీవిస్తున్నాను. నీ ఉంటున్న పట్టణంలో పచ్చిక వలె తేజరిల్లే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. నీ ఉంటున్న గ్రామంలోనే, నీ ఉంటున్న తాండాలోనే పచ్చికలాగా తేజరిల్లే ధన్యకరమైన జీవితం నిశ్చయంగా దేవుడు అనుగ్రహించునుగాక. అయితే సుమి, దేవుడు అలా అనుగ్రహించాలంటే దినమల్లా రాయబడిన మాట, దినమంతా అతనిని పొగడుదురు.
ఇది ఎవరిని గూర్చి రాయబడిన ప్రవచనపు మాట? మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారిని గూర్చి రాయబడిన ప్రవచనపు మాట. దినమంతా ఆ దేవుని స్తుతించాలి. ఎల్లప్పుడూ మన నోట కృతజ్ఞతాస్తుతులు ఉండాలి. సనుగుడు దేవుని బిడ్డల నోట ఉండకూడదు. ఎందుకో తెలుసా? సనుగుడున్న చోట సంహారకుడు ఉంటాడు. స్తుతి జయ ధ్వని ఉన్న చోట స్తుతుల సింహాసనాసీనుడు మన ఆరాధ్య దైవం ఆ చోట ఆసీనుడై ఉంటాడు. నీవే స్థితిలో ఉన్నా, యోబులాగా సర్వం కోల్పోయిన స్థితిలో ఉన్న తమ్ముడు, కూర్చున్న చోటే, చెల్లి కూర్చున్న చోటే హృదయమార ప్రభుని స్తుతించు. స్తుతించేటప్పుడు కూడా ఏదో మొక్కుబడిగా స్తుతించకూడదట. ఎలా స్తుతించాలి? లెబానోను పర్వతం మీద వృక్షాలు తాండవమాడుతున్నట్లుగా దినమెల్లా తాండవమాడుతూ. తాండవం అంటే అర్థం తెలుసా? ఆనంద డోలికల్లో తేలియాడుతూ చేసే నాట్యాన్ని తాండవము అంటారు. విన్నారా? ఆనంద డోలికల్లో తేలియాడుతూ గంతులేస్తూ చేసేదాన్ని, గంతులేస్తూ నాట్యమాడే ఆ నటనను, ఆ నాట్యాన్ని తాండవమాడటం అంటారు. అంటే ప్రభుని పొగిడేటప్పుడు దినమెల్లా లెబానోను పర్వతం మీద వృక్షాలు తాండవమాడినట్లుగా మనం తాండవమాడుతూ స్తుతిస్తుంటే పట్టణస్థులట పచ్చిక వలె తేజరిల్లటం ప్రారంభిస్తారు. దినమెల్లా, దినంలో అప్పుడప్పుడు కాదు. దినము అంటే పగలు రాత్రి ఒక దినం, అంతే కదా. పగలు రాత్రి ఒక దినం. పగలు స్తుతించడమే కాదు, రాత్రి కూడా స్తుతించాలి. పగలంటే ఏంటి, రాత్రి అంటే ఏంటి? ఓ దివ్యమైన మాట కీర్తనల గ్రంథం సంధ్య గారు చదవండి. ఎనభై ఒకటో కీర్తన మూడు నాలుగు చరణాలు, మూడు నాలుగు చరణాలు, ఎనభై ఒకటో కీర్తన మూడు నాలుగు చదవండి.
అమావాస్య నాడు కొమ్ము ఊదుడి,
అమావాస్య నాడు కొమ్ము ఊదుడి.
మనము పండుగ ఆచరించుచున్నాము. పున్నమి నాడు కొమ్ము ఊదుడి.
ఓకే,
అది ఇశ్రాయేలునకు కట్టడ,
అది ఇశ్రాయేలునకు కట్టడ.
యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టము.
ఆమేన్. విన్నారా? అది ఇశ్రాయేలునకు కట్టడ, యాకోబు దేవుని యాకోబు దేవుడు నిర్ణయించిన చట్టం.
నిర్ణయించిన చట్టము చట్టం.
గమనించండి, చట్టాన్ని ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సిందే. చట్టాన్ని ఉల్లంఘిస్తే, శాసనాన్ని ఉల్లంఘిస్తే ఫైన్. సీటు బెల్ట్ పెట్టుకొని డ్రైవ్ చేయాలి, చట్టం. పెట్టుకోకపోతే వెయ్యి రూపాయలు ఫైన్. తలకి హెల్మెట్ పెట్టుకోవాలి, చట్టం. చట్టాన్ని ప్రతి ఒక్కళ్ళు పాటించాల్సిందే. అద్భుతం చూడండి, యాకోబు దేవుడు చేసిన చట్టం, ఇజ్రాయేలు దేవుడు నిర్ణయించిన శాసనం ఏంటో తెలుసా? అమావాస్య నాడు కొమ్ము ఊదాలట, మనం పండుగను ఆచరించే పౌర్ణమి నాడు కొమ్ము ఊదాలట. విన్నారా? పున్నమి నాడు కొమ్ము ఊదాలి. విన్నారా ఈ మాట? కొమ్ము ఊదటం అంటే స్తుతించటం. ఎప్పుడెప్పుడు స్తుతించాలి? అమావాస్య నాడు స్తుతించాలట. పున్నమి అంటే నిండు వెన్నెల. నిండు వెన్నెలున్నప్పుడు దేవుణ్ణి స్తుతించాలంట. అమావాస్య అంటే గాఢాంధకారపు చీకటి, గాఢాంధకారపు చీకటి. ఇంకేం మిగిలిందయ్యా? సర్వం కోల్పోయా, సమస్తం కోల్పోయా, కట్టుబట్టలతో రోడ్డు మీద నిలవబడిపోయింది నా బ్రతుకు, బజార్లో నిలవబడింది నా బ్రతుకు అన్నట్లుగా ఉన్న స్థితి అమావాస్య. ఆ అమావాస్య దినాన దేవుడు నాకేం చేశాడు ఇంత ప్రార్థన చేస్తే అని అనకూడదట. ఆహా, అది కాదు దేవుని చట్టం. ఏంటి దేవుని చట్టం? అమావాస్య నాడు కూడా కొమ్ము ఊదాలి. బా విన్నారా? యోబు అలా అమావాస్య నాడు కొమ్ము ఊదాడు గనుకే కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడు అనుగ్రహించాడు. ఈ ఉదయం వాక్యం వింటున్న చెల్లి, అమావాస్య గాఢాంధకారపు చీకటి గుండా ప్రయాణమై వెళ్తున్నావా? ఏం చేయాలో అర్థం కాక దిక్కుతోచని స్థితి గుండా వెళ్తున్నావా? చావాలో బ్రతకాలో, చస్తే బాగుండు అన్నట్లుగా పరిస్థితి అయిపోయిందా? ఓ మాట, చావటానికి దేవుడు నిన్ను పుట్టించలా, నో. మరణానికి అప్పగించడానికి దేవుడు నిన్ను పుట్టించలా. నీ మీద కొన్ని గొప్ప ప్రణాళికలు దేవునికి ఉన్నాయి, అవి నెరవేరుతాయి. ఈరోజు ఎండినట్లుగా కనపడవచ్చు, నిశ్చయంగా నీవు నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అయితే అలా విస్తరించినట్లుగా చెప్పండి, అమావాస్య నాడు ఏం చేయాలి? అమావాస్య నాడు మూలగండ నల్లా, సనగండ నల్లా. సహజంగా మనిషికుండే మనిషికుండే అలవాటు ఏంటంటే, పెట్టిన రోజు పెళ్లి పాట పాడతాడు, పెట్టని రోజు పిండాకూడి పాట పాడతాడు. పెట్టిన రోజు మాత్రం నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు అంత గొప్ప దేవుడు లేడు అని అంటాడు. ఏదన్నా తేడా వచ్చింది అనుకోండి, ఏం దేవుడు అండి మాయదారి దేవుడు, దేవుడు దేవుడు అని పరిగెత్తితే నా పరిస్థితి ఏంటి ఎట్లయిపోయింది అని కొంతమంది అనుకుంటారు. నో, సనుగుడు మన నోట ఉండకూడదు. సర్వకాలాలలో సర్వావస్థల్లో ప్రతి పరిస్థితిలో ఆయనను స్తుతించాలి. ఆ స్తుతి కూడా మొక్కుబడిగా స్తుతించకూడదు. విన్నారు కదా?
తాండవమాడ
తాండవమాడాలంట. ఆహాహా. తాండవమాడుతూ అమావాస్య నాడు కొమ్ము ఊదితే ఎంత గాఢాంధకారపు చీకటిని అనుభవించావో అంతకంటే మధ్యాహ్న కాల తేజస్సు నువ్వు అనుభవించేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. అమావాస్య నాడు కొమ్ము ఊదుడి, మనము పండుగను ఆచరించు పున్నమి నాడు కొమ్ము ఊదుడి.
పున్నమి నాడు
దేవుడు ఆ అమావాస్య లాంటి చీకటి అనుభవాలను తొలగించి నిండు వెన్నెలతో దేవుడు కొన్నిసార్లు మనల్ని నింపుతాడు. కొన్నిసార్లు కాదు, ఎక్కువసార్లు వెన్నెలతోనే నింపుతాడు. అమావాస్య అప్పుడప్పుడే వస్తుంది. అమావాస్య నెలలో ఎన్ని రోజులు వస్తుంది? ఒకరోజు లేకపోతే రెండు రెండు రోజులా? అయితే నీకు మూడు రోజులు వస్తుంది పో. అమావాస్య ఒక్కరోజే,
ఒక్కొక్కసారి రెండోసారి
ఒకే రోజు, ఒకే రోజు, మూడు రోజులు కాదు, ఒక రోజుతోనే అయిపోతుంది పో, ఏం టెన్షన్ పడకు. ముప్పై రోజుల్లో తమ్ముడు అమావాస్య ఎన్ని రోజులు? ఒక్కరోజే.
రోజే
ఇరవై తొమ్మిది రోజులు కొంచెం కొంచెం వెన్నెల, కొంచెం కొంచెం వెన్నెల, నిండు వెన్నెల, రైట్?
పున్నమి.
అయితే దైవజనమ, నిండు వెన్నెల లాంటి అనుభవాలు అనుభవిస్తున్నప్పుడు ధనహంకారానికి వెళ్ళి నీ స్థాయిని నీ స్థాయిని బట్టి అతిశయపడతా, నీ స్థాయిని బట్టి గర్విస్తా ఆశీర్వదించిన దేవుణ్ణి మర్చిపోవద్దు. బైబిల్లో మనం చూస్తాం, ద్వితీయోపదేశకాండంలో ఒక మాట రాసి ఉంటుంది చూడండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం పదిహేనో వచనం చదవండి ఎవరైనా.
అవును, ఆవు మజ్జిగను గొర్రెల మేకల పాలిచ్చి పచ్చి పాలను
ఆవు
ఆవు మజ్జిగను గొర్రె మేకల పచ్చిపాలను.
గొర్రె గొర్రె పిల్లల కొవ్వును
మహాత్మా గాంధీ గారు మేకపాలు తాగేవాళ్ళట తెలుసా?
పలును పల్లీలు
మేకపాలు పల్లీలు, రైట్.
గొర్రె పిల్లల కొవ్వును బాషాను పొట్టేళ్లను మేకలను గోధుమల మెరికల సారమును నీకు ఇచ్చెను.
గోధుమల మెరికల సారమును నీకు ఇచ్చేదను,
నీవు త్రాగిన మద్యము ద్రాక్షల రసము.
నీవు త్రాగిన మద్యము
యెషూరును కొవ్వినవాడై కాలు జాడించెను. నీవు కొవ్వి బలిసి మందుడవైతివి. వాడు తన్ను పుట్టించిన దేవుని విడిచెను.
అబ్బా విన్నారా? యెషూరునికి కొండతేనె కొండ తేనె తాపిచ్చాడట, ఆవు మజ్జిగ పాలు తాపిచ్చాడట, పొట్టేళ్ళ మాంసాన్ని తినిపించాడట. విన్నారా? ఇప్పుడు మీరు చేపల కూర తిన్నట్టున్నారు అంతే కదా. చూడండి, పొట్టేళ్ళ మాంసాన్ని తినిపించాడట. ఎంత తిని అక్కడ ఒక భయంకరమైన మాట అంటాడు, యెషూరును కొవ్వినవాడే కాలు జారాడంట.
మందుడు గాడి
యెషూరును కొవ్వినవాడై కాలు జారించా. అంటే నిండు వెన్నెలు వచ్చినప్పుడు ఆ వెన్నెలనిచ్చిన దేవుణ్ణి మర్చిపోయాడట. నేను అప్పుడప్పుడు చెప్తా కదా, ఆ పేదోడిని పూరి గుడిసెలో నుంచి లేవనెత్తి ఏసీలో కూర్చోబెట్టాడట. ఏసీలో కూర్చోబెట్టిన తర్వాత ఏసయ్యనే మర్చిపోయాడంట. ఏడ కూర్చోబెట్టిన తర్వాత? ఏసీలో కూర్చోబెట్టిన తర్వాత ఏసయ్యనే మర్చిపోయాడట. దైవజనమ, నిండు వెన్నెల లాంటి సమృద్ధి అయిన ఆశీర్వాదాన్ని దేవుడు నీకు అనుగ్రహించినప్పుడు మరెక్కువగా దేవుణ్ణి స్తుతించు. ఇది ఇజ్రాయేలీలకు కట్టడ, యాకోబు దేవుడు చేసిన చట్టం. చట్టం చట్టాన్ని పాటించు, అంతకంతకు నువ్వు ఆశీర్వదించబడతావు. ముగిస్తున్నాను. ఏ స్థితిలో ఉన్నా లెబానోను పర్వతం మీద వృక్షాలు తాండవమాడినట్లుగా నీ కష్టమంతా మర్చిపోయి తనివితీర ప్రభుని స్తుతించు. స్తుతి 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 అని నువ్వు అంటుండగానే స్తుతి నీ స్థితి మార్చునుగాక, విప్లవాత్మకంగా నీ స్థితిగతులు మార్చునుగాక. మరలా నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. భూమి మీద మీ కుటుంబీకులు పచ్చిక వలె విస్తరించున్నట్లుగా మీ పిల్లల పిల్లలను దేవుడు కటాక్షించునుగాక. మంచిది. ఈ రాత్రి మీటింగ్లో కలుసుకుందాం. దైవజనులు ఇబ్రహీంపట్నంలో సేవ చేస్తున్న సేవకులు సంధ్య గారు వచ్చి ప్రార్థన చేస్తారు. లాస్ట్ టైం ఇబ్రహీంపట్నంలో అద్భుతమైన మీటింగ్ ఏర్పాటు చేశారు సేవకులు. వారిని బట్టి యేసయ్యకి మహిమ కలుగునుగాక. ప్రైజ్ లార్డ్ అయ్యా. ఒకసారి మా వాళ్ళందరికీ వందనాలు చెప్పండి.
అందరికీ వందనాలు. ఇప్పుడు వరకు మరి దైవజనులు ఇచ్చినటువంటి వర్తమానం ద్వారా మనం ఎంతో దీవించబడ్డాం. తప్పనిసరిగా యోబుకి ఇచ్చినటువంటి రెండు తరాల ఆయుస్సునిచ్చి, మంచి నాలుగు తరాల ఆయుస్సునిచ్చి, మంచి ఆశీర్వాదాలతో రెండింతల దీవెనతో ఆ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
నాలుగు తరాలు రెండంతల దేవుని. ఆమేన్,
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ దాసులు నిలబెట్టి ఇప్పటిదాకా మా అందరితో మీరు మాట్లాడారు. ఈ ఈ వర్తమానం ద్వారా ప్రభా మా భారతదేశంలో విదేశాల్లో ఉన్న వాళ్ళు దీవించబడాలి, ఆదరించబడాలి, ఆశీర్వదించబడాలి.
ఆమేన్,
ఈ ఉదయకాల వర్తమానం ద్వారా అనేకులు కుటుంబాలు ఉదయించు సూర్యుడు వలె ఉండాలి.
ఆమేన్, ఆమేన్.
గొప్ప దీవెనలతో నింపండి. దైవజనులు ఇంకను వాడుకొని బలపరిచి ఈ ఇంకా రెండు రోజులు ప్రభు ఇరవై రెండు ఇరవై మూడు జరుగుతున్న మహాసభల మహిమతో జరిగించి కృప చూపించి గొప్ప చేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక.
ఆమేన్.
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 Thank you.